Hi friends, welcome to my channel. ఈ శారీ నేను ఫ్లిప్కార్ట్లో తెప్పించానండి, చాలా బాగుంది. ఇది ప్యూర్ కాటన్ శారీ. ఇది చూడ్డానికి కూడా బాగుంది, క్లాత్ వైజ్ కూడా చాలా బాగుంది, కట్టుకుంటే బాగుంటుంది. కలర్ కూడా బాగుంది. ఈ డిజైన్ ఇలా వచ్చిందండి. ఇది లోపల బ్లౌజ్ కూడా వచ్చింది. బ్లౌజు అంతా బాగుంది. Blue colour, white colour two combination. ఇది థిక్ బ్లూ కూడా కాదు, లైట్ బ్లూనే. దీంతో పాటు ఒక బ్లౌజ్ కూడా తెప్పించాను నేను, అది కూడా వైట్ కలర్. చూపిస్తాను ఆగండి. నా ఛానల్ మీకు కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా చేసుకోండి. ఈ శారీ ఇలా ఉందండి, లోపల సైడ్ కూడా చూపించాను కదా, ఇది బాగుంది. ఇది అందరికీ సెట్ అయిపోద్దండి, ఏ కలర్ అయినా. ఈ బ్లౌజ్ చూడండి, ఇది కూడా బాగుందండి. వైట్ కలర్ తెప్పించా, ఇందులో ప్యాడ్స్ కూడా వచ్చినాయి. ఈ మధ్యలో ట్రెండ్ ట్రెండ్ అవుతుంది కదా ఈ బ్లౌజ్నే. ఇది త్రీ ఫిఫ్టీనో ఎంతో పడ్డది. ఇది కూడా నేను పిక్ పెడతానండి, చూసుకోండి. చాలా బాగుంది. Thanks for watching.